తమ్ముడు ముక్తినూతలపాటి వాసు పంపించిన శుభోదయ సుభాషిత శ్లోకాన్ని ఆలపించి భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
తావన్మౌనేన నీయంతే కోకిలశ్చైవ వాసరాః. తావన్మౌనేన నీయంతే కోకిలశ్చైవ వాసరాః. యావత్సర్వం జనానందదాయిని వాంగ్న ప్రవర్తతే. యావత్సర్వం జనానందదాయిని వాంగ్న ప్రవర్తతే.
తాత్పర్యం: తనకు కూత వచ్చే వరకు కోయిల మౌనంగా ఉండి రోజులు గడుపుతుంది. కాలక్రమంలో మధురమైన స్వరంతో అందరినీ ఆకర్షిస్తుంది. అదేవిధంగా సమయం వచ్చినప్పుడే సందర్భోచితమైన మాట పలికి అందరినీ మెప్పించాలి. సమయం సందర్భం రానంత వరకు మౌనం వహించటమే ఉత్తమం అని ఈ శ్లోక భావం.